సంగారెడ్డి జిల్లా పటాన్చెరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గం కోఆర్డినేటర్ ఆదర్శరెడ్డి ఆధ్వర్యంలో భారీ నిరసన కార్యక్రమం జరిగింది. తెలంగాణ ప్రజల కలలు ప్రాజెక్టు కాళేశ్వరం రైతుల పంటలకు ప్రాణవాయువుగా మారిందని గుర్తు చేశారు. అలాంటి ప్రాజెక్టును సిబిఐ విచారణకు అప్పగించడం రైతు శ్రేయస్సుపై కాంగ్రెస్ ద్వేషానికి నిదర్శనమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ధర్నాలో కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, బాలరెడ్డి, పృథ్వీరాజు, గోవర్ధన్ రెడ్డి, శంకర్ యాదవ్, గోపాల్, శ్రీశైలం, పరమేష్ యాదవ్, తొంటా అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళ బంగారం బయటపడుతుందో, ఏదైతే ఘోష్ కమిషన్ ఉందో అది పిసిసి కమిషన్ అని చెప్పి బయట పడుతుందన్న భయంతో ఆయన మాట్లాడిన ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి ఒక మంత్రి లేవాలి. ముప్పై మూడు సార్లు మొన్న అసెంబ్లీలో మనం ప్రియతమ నాయకులు హరీష్ రావు గారు మాట్లాడుతుంటే మంత్రులందరూ ఆపడం జరిగింది. మరి మీరు అందరూ గమనించాలి, నిజంగానే ఘోష్ కమిటీ నిజమైతే మరి మొన్న అక్బరుద్దీన్ గారు అడిగిన ప్రశ్నలకు మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఆయన మరి తడపడ్డారో మీరు అందరూ కూడా గమనించాలి. అక్బరుద్దీన్ గారు మూడు మంచి ప్రశ్న అడగడం జరిగింది. మీరు నాలుగు కమిటీలు వేసారు, అది మన మన క్యాగ్ కమిటీ కావచ్చు, ఎక్స్పర్ట్స్ కమిటీ కావచ్చు, మరి N D S A national dam safety authority కావచ్చు, లేకపోతే మీరు వేసిన ఏదైతే విజిలెన్స్ కమిటీ ఉందో, నాలుగు కమిటీలు ఇచ్చిన రిపోర్ట్ ని మేము రిఫరెన్స్ గా కూడా చూడలేదు అని ఘోష్ కమిషన్ కమిషన్ రిపోర్ట్ లో ఉంది. అంటే మరి వాళ్ళ విజిలెన్స్ రిపోర్ట్ చూడకుండా ఎవరిని అడిగి ఈ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది ఘోష్ కమిటీ అని అడిగితే ముఖ్యమంత్రి గారు పదిహేను నిమిషాలు తడపడ్డ విషయం మనం అందరం చూసినాం. మరి నిజంగానే నిష్పక్షపాతంగా కక్షపూరితం కాకుండా మరి ఘోష్ కమిటీ వేసి దాని నివేదిక నిజంగానే ఇచ్చినట్టయితే మరి మొన్న ముఖ్యమంత్రి గారు ఎందుకు తడబడ్డారని చెప్పి మనం మనం ఒక్కసారి ఆలోచించాలి. మరి ఒక్కసారి ఆలోచించాలి. మరి నిజంగానే ఘోష్ కమిటీ కరెక్ట్ అయితే ఒక్క ఎల్ఎన్టీ తప్ప మిగతా ఒక్క కాంట్రాక్టర్ పేరు కూడా అందులో ఎందుకు మెన్షన్ చేయలేదో మనందరం ఒక్కసారి ఆలోచించాలి. మరి మన ప్రియతమ నాయకులు kcr గారు, అదే రకంగా హరీష్ రావు గారు, వారు ఇచ్చిన ప్రతి ఒక్క రిపోర్ట్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ పరిగణంలోకి ఎందుకు తీసుకోలేదు మరి ఘోష్ కమిటీ? మరి ఆలోచించాలి మనందరం, అందరం గమనించాలి, ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజల్లో చర్చ పెట్టాలని చెప్పి ఇక్కడికి విచ్చేసిన నాయకులందరినీ కోరుకుంటున్నా. ఎందుకంటే కాళేశ్వరం అంటే మనందరి భవిష్యత్. రేపొద్దున హైదరాబాద్ కి ఇప్పుడే బాలన్న చెప్పినట్టు నీళ్లు కావాలన్నా కూడా అది కాళేశ్వరం ద్వారానే వస్తుంది. మన రైతుల గురించి చేయకుండానే రైతులకు మేము నీళ్లు ఇచ్చినామని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. హరీష్ రావు గారు లేచి ఎల్లంపల్లిలో మోటార్ ఆన్ చేయకుండా మీరు ఇచ్చిర్రా అని అడిగితే దానికి కూడా సపోర్ట్ చేయలేని పరిస్థితి ఇవాళ ప్రభుత్వం ఉంది. మరి అదే రకంగా ఎక్స్పర్ట్ ఎక్స్పర్ట్స్ కమిటీ వాళ్ళు రెండు రిపోర్ట్లు ఇస్తే ఒకటే రిపోర్ట్ ఇచ్చి రెండో రిపోర్ట్ గురించి ఇది ఫేక్ డాక్యుమెంట్ అని చెప్పి మళ్ళా ఎక్స్పర్ట్ రిపోర్ట్ ని కూడా తప్పు అని చెప్తూ ప్రభుత్వం మనందరికీ కూడా ప్రజలని మోసం చేసే అసెంబ్లీ సాక్షిగా మోసం చేయాలని చూసింది. మనందరం కూడా ఈ విషయాలన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రజల్లో చర్చ పెట్టాలి. రాబోయే కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మనందరం కూడా జాగ్రత్తగా ఉండి ప్రజలకు ఈ ప్రభుత్వం చేస్తున్న మోసం గురించి వారికి చెప్తూ, మరి ఒక విషయం ఇప్పుడే మా పెద్దలు శంకర్ యాదవ్ గారు గట్టి మంచిగా చెప్పారు. ఇంద్రేశం రోడ్డు కావచ్చు, జిన్నారం రోడ్డు కావచ్చు, మరి అదే రకంగా బానూరు పోయే రోడ్డు కావచ్చు, లేకపోతే మన మన కాన్కుంట రోడ్డు కావచ్చు, ఏ రోడ్ అయినా కూడా కిష్టారెడ్డిపేట మన కిష్టారెడ్డిపేట రోడ్ కావచ్చు, ఏ రోడ్డు తీసుకున్నా కూడా ప్రతి ఒక్క రోడ్లో గుంతలు. మరి జిహెచ్ఎంసి పరిధిలో వస్తే ఒక్క రూపాయి కూడా మాకు డ్రైనేజ్ కి హెచ్ఎం హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్ వాళ్ళు ఇస్తలేరు. ఆడ మొత్తం జిల్లా మన కర్దనూరులో చూస్తే రెండు సంవత్సరాలు అయింది కొత్త ప్రభుత్వం వచ్చి, మరి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం అంటారు. మరి రెండు సంవత్సరాల నుంచి అది పాడుపడుతున్నాయి తప్ప అవి కట్టే నాదుడు లేదు. మరి గత పది సంవత్సరాల నుంచి ఒక్క గుంత కనిపించకపోతుండే.
కూడా లేపి పట్టుకోండి, ఎన్నుకున్న వాళ్ళకి ఇవ్వండి, ముందున్న వాళ్ళు గట్టిగా మంచిగా పట్టుకోండి, ఎన్నుకున్న వాళ్ళు లేపి పట్టుకోండి ప్లీజ్.
రూపాయలు పెట్టి కాళేశ్వరం కట్టి ఎన్నో ప్రాంతాలకు నీళ్ళిచ్చి చాలా కొన్ని లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చి ఇవాళ రైతును కాపాడిన ఏకైక ప్రభుత్వం మా బీఆర్ఎస్ ప్రభుత్వం.
జై తెలంగాణ, kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, హరీష్ గారి.